Hi viewers, Telangana రాష్ట్రంలో 1000 ప్రీ ప్రైమరీ పాఠశాలలో ఉద్యోగ నియామకాలకి సంబంధించి ఒక ఆదేశాలు అయితే విడుదల చేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. అయితే ఈ యొక్క 1000 ప్రీ ప్రైమరీ పాఠశాలలో ఒక టీచర్ అలాగనే ఒక ఆయా ఉద్యోగాలకి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియో ద్వారా అయితే నేను మీకు అందజేయబోతున్నాను. అంటే ఈ యొక్క టీచర్కి కానీ ఆయా పోస్ట్కి సంబంధించి జీతం ఎంత ఉంటుంది, ఈ యొక్క ఉద్యోగానికి అప్లై చేసుకోవాలంటే కావాల్సిన అర్హత ఏంటి, వయస్సు, ఎంపిక ఎలా జరుగుతుంది, ఒకవేళ ఉద్యోగం వస్తే ఉద్యోగం ఏ స్థలంలో ఇస్తారు, అంటే మీ యొక్క ఉన్న ఊర్లో ఇస్తారా, లేదనుకుంటే వేరే ఊర్లో ఇస్తారా, లేదనుకుంటే వేరే జిల్లాలో ఇస్తారా, ఇలాంటి పూర్తి సమాచారాన్ని నేను ఈ వీడియో ద్వారా మీకైతే అందజేయబోతున్నాను. మీరు కనుక మన ఛానల్కి ఇప్పుడే కొత్తగా వస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో ప్రతి ఒక్కరికి రీచ్ కావాలి కాబట్టి. అయితే రాష్ట్రంలో ఇంతకు ముందే 210 ప్రీ ప్రైమరీ స్కూళ్ళకైతే అప్రూవల్ ఇవ్వడం జరిగింది, అంటే నడపడానికైతే అర్హతలు అయితే ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ఇంకొక 790 ప్రీ ప్రైమరీ స్కూళ్ళు కూడా నడపడానికి సర్కార్ అయితే అనుమతి అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రీ ప్రైమరీ స్కూళ్ళకి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ ప్రీ ప్రైమరీ స్కూల్స్ అంటే ఈ 1000 ప్రీ ప్రైమరీ స్కూల్స్ నడపడానికి ఒక టీచర్ ఒక ఆయా అయితే అవసరం ఉంటుందని సర్కారు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఎంపిక కూడా మొదలు చేయాలనేసి ఒక గైడ్ లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది, జీవో కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి విద్యాశాఖ సెక్రటరీ యోగితా రాణి గారు అయితే ఈ శనివారం ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. అయితే రాష్ట్రంలో ఇప్పటికే సమగ్ర శిక్ష పిఎం శ్రీ కింద 362 ప్రీ ప్రైమరీ స్కూల్ అయితే నడవడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ 1000 స్కూళ్ళతో కలిపి 1362 ప్రీ ప్రైమరీ స్కూల్స్ అయితే నడవడం జరుగుతుంది. దీనికి సంబంధించి అడ్మిషన్లు కూడా తీసుకోవాలనేసి అధికారులు కూడా ఉత్తర్వులు విడుదల చేయడం జరిగింది. అయితే మరి ఈ యొక్క స్కూల్లో ఇద్దరు కావాలి అని, ప్రీ ప్రైమరీ స్కూల్లో ఇద్దరు కావాలి అని చెప్పాం కదా, ఒకరేమో టీచర్ ఒకరేమో ఆయా కింద కావాలని. అయితే ఈ యొక్క టీచర్ పోస్ట్కి కంపల్సరీగా కనీసం ఇంటర్మీడియట్ చదువుకొని ఉండాల్సిన అవకాశం అయితే ఉంది, అంటే అవసరం ఉంది. దీంతో పాటు ఆయా పోస్ట్కి కనుక మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మటుకు 7వ తరగతి చదివి ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే వయసు విషయానికి వస్తే కనుక మీ వయసు 18 నుంచి 44 సంవత్సరాల మధ్య ఉంటే సరిపోతుంది. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే ఈ యొక్క ఏదైతే ఉద్యోగం ఎంపిక జరిగిన తర్వాత 10 నెలలు కాంట్రాక్ట్ పద్ధతులను తీసుకోవడం జరుగుతుంది, తర్వాత మళ్ళీ రెన్యువల్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క టీచర్కి పోస్ట్కి 10,000 జీతము నెలకి గాను, అలాగనే ఆయా పోస్ట్కి 6,000 రూపాయల జీతము నెలకు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ఎంపిక ప్రక్రియ అన్నది జిల్లా కలెక్టర్ నేతృత్వంలో కమిటీ ఒక వేసి ఆ కమిటీ ద్వారా జిల్లా కలెక్టర్ ద్వారా అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క ఎంపిక ప్రక్రియలో ఏదైతే ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయో ఆ ప్రైమరీ స్కూల్ ఏ గ్రామంలో, ఏ పట్టణంలో, ఏ జిల్లాలో ఉంటుందో ఆ యొక్క సేమ్ ప్రదేశంలో ఉన్న వారిని మాత్రమే ఎంపిక చేయడం జరుగుతుంది. అంటే ఏ జిల్లా, ఏ పట్టణం, ఏ గ్రామం సంబంధించిన వాళ్ళు ఉంటారో ఆ వాళ్ళకు మాత్రమే అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మన తెలంగాణలో ఉన్న 33 జిల్లాలలో ఈ యొక్క కొత్త ప్రైమరీ స్కూళ్ళలో ముఖ్యంగా అత్యధికంగా అయితే రంగారెడ్డి జిల్లాలో 65 ప్రైమరీ స్కూల్స్ అయితే పెట్టబోతున్నారు. దాంతోపాటు సంగారెడ్డి జిల్లాలో 59, నిజామాబాద్లో 48, కామారెడ్డి జిల్లాలో 41 ఇలా పెట్టడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ప్రీ ప్రైమరీ స్కూల్లో మిడ్ డే మీల్స్ అయితే అందజేయబోతున్నారు. అలాగనే వీటితో పాటు WDEWC ద్వారా శాఖ ద్వారా అయితే స్నాక్స్ అయితే అందజేయబోతున్నారని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ఏదైతే ప్రీ ప్రైమరీ స్కూల్లో ఈ ఆహ్లాదకర గదులు, పోషకాహారం, మధ్యాహ్నం భోజనము కలిగించడం జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ప్రీ ప్రైమరీ స్కూల్లో జాయిన్ చేయాలంటే మటుకు మీ యొక్క 4 ఏళ్ళు నిండిన పిల్లలకు మాత్రమే అవకాశము ఉంటుందని చెప్పడం జరుగుతుంది. అంటే వచ్చే విద్యా సంవత్సరంలో 1వ తరగతిలో చేరే పిల్లలకు మాత్రమే అవకాశం అయితే ఉంటుందని చెప్పడం జరుగుతుంది. అయితే ప్రీ ప్రైమరీ స్కూల్లో చేరే విద్యార్థులు వివరాలని UDISE అనే సైట్లో కూడా అవైలబుల్గా ఉంచడం జరుగుతుంది, రికార్డ్ చేయడం జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. సో ఇదండి ఈ యొక్క ఏదైతే ఈ కొత్తగా రిలీజ్ చేయబోతున్న 1000 ప్రీ ప్రైమరీ స్కూళ్ళకు సంబంధించి ఒక టీచరు ఒక ఆయా పోస్టులకు సంబంధించి జీతం, అర్హత, వయసు, ఎంపిక, ఉద్యోగ స్థలం సంబంధించిన పూర్తి విషయము. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే మటుకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. Thanks for watching video.